భూ కబ్జాదారుల నుంచి సామాన్యుడికి న్యాయం జరగాలంటే హైడ్రాను ప్రభుత్వం మరింత కఠినతరం చేయాలని పలువురు బాధితులు కోరారు. హైడ్రా తమ భూములను కబ్జాదారుల నుంచి విడిపించినప్పటికీ బెదిరింపులు, దాడులు ఆగట్లేదని వెల్లడించారు. డబ్బు, రాజకీయ పలుకుబడితో హైడ్రాపై వ్యతిరేకత తీసుకొచ్చేందుకు అక్రమార్కులు యత్నిస్తున్నారని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఆరోపించారు. పోచారం దివ్యానగర్ లేఅవుట్, కోహెడ, అమీన్పూర్, నాగిరెడ్డి చెరువు, ముత్తంగి, బడంగపేటలోని బాధితులంతా హైడ్రా వల్ల తమకు జరిగిన లబ్ధిని వివరించారు. హైడ్రా చర్యల వల్ల తమ భూముల్లోకి వెళ్లగలుగుతున్నామని, అయినా కబ్జాదారులు కోర్టులను ఆశ్రయించి స్టేటస్ కోలు తీసుకొచ్చి నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు.
ఉంది. మా కబ్జా చేసిన వాళ్ళు డైరెక్ట్గా మమ్మల్ని బెదిరిస్తున్నారు. రంగనాథ్ గారు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఏం చేస్తామో చూడండి, మిమ్మల్ని బతకనీయకుండా చేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, ఇట్లాంటివన్నీ మేము ఇంటికి వచ్చి మిమ్మల్ని కొడతామని సిస్లా లోహిత్ అనే అతను మమ్మల్ని బెదిరిస్తున్నారు. అవి కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఆల్రెడీ కంప్లైంట్ చేయడం కూడా జరిగింది దీని మీద. సో ఇలాంటి బెదిరింపులు మేమందరం ధైర్యంగా ఎదుర్కొంటున్నామంటే అది కేవలం రంగనాథ్ గారు మాకు ఇచ్చిన ధైర్యం వల్ల. సో డెఫినెట్గా ఆయన ఉండాలి, హైడ్రా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఇంకా పవర్స్ ఎక్కువ రావాలి, అండ్ త్వరగా పోలీస్ స్టేషన్ కూడా రావాలని కోరుకుంటున్నాం.
నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. నేను ఈ విషయం సంబంధంగా ఒక 6 నెలల నుంచి నా ఆఫీసు విషయం కాకుండా మిగతా సమయాన్ని కేటాయించి వీళ్ళందరికీ నేను సాల్వ్ చేస్తున్నాను ఉద్దేశం మీద మా ఆఫీస్లో మేనేజర్కి ఫోన్ చేసి ఈ విషయాలు పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నాడు, తనను తక్కువ ఇన్వాల్వ్ అవ్వని చెప్పేసి ఇండైరెక్ట్గా కూడా మాకు బెదిరింపులు ఇప్పేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. సో ఇలాంటివి మానుకుంటే బాగుంటుంది.
మాకు మా కాలనీలో పార్క్ కబ్జా జరిగిందండి. లోకల్ వాళ్ళు ఒక 7 గుంటల భూమి, లెఫ్ట్ ఓవర్ భూమి రికార్డ్స్ పట్టుకొని వచ్చి మా కాలనీ పార్క్ని మా స్థలం ఇదే అని వాళ్ళు క్లెయిమ్ చేసుకుని దాని మీద ఎక్స్పర్ట్ జడ్జిమెంట్స్ వాళ్ళు పొజిషన్లోకి వద్దామని చెప్పేసి ట్రై చేశారు. దానికి మేము ప్రతిఘటించాము మా కాలనీ తరపున. కానీ మా పైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి, because వాళ్ళకి ఎక్స్పర్ట్ జడ్జిమెంట్ ఉంది కాబట్టి దాని ఆధారంగా వాళ్ళు కేసు ఫైల్ చేసేసి ఎఫ్ఐఆర్ ఆ కాపీస్ని మా కంపెనీలు మేము ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో ఆ కంపెనీస్కి సర్వ్ చేసి మా ఉద్యోగాలకి థ్రెట్ చేయడానికి ట్రై చేశారు. సో ఇదే విధంగా మేము ముందుగానే హైడ్రా కంప్లైంట్ చేసాము. వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళు ఫైనల్గా వచ్చారు. వచ్చి ఆ ఫెన్సింగ్ అనేది తీసేసి తర్వాత మాకు హ్యాండ్ ఓవర్ చేశారు పార్క్ని.
నా నమ్మకం ఏంటంటే ఇలాంటి ఏజెన్సీకి కనుక ఇంకా అధికారాలు ఇస్తే కనుక సామాన్యుడు డెఫినెట్గా లబ్ధి పొందుతాడండి. ఎందుకంటే ప్రతి ఒక్కడు కోర్టును అప్రోచ్ అవ్వలేడు ఫర్ వేరియస్ రీజన్స్. కానీ హైడ్రా అధికారులు అలా కాదు, ప్రతి ఒక్కరు కంప్లైంట్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే వాళ్ళు డెసిషన్ తీసుకుంటున్నారు అండ్ చాలా క్విక్గా డెసిషన్ తీసుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో సామాన్యుడికి న్యాయం జరుగుతుందన్న భరోసా ఉందండి. వాళ్ళ వాళ్ళ న్యాయాన్ని చేకూర్చాలంటే ఇంకా అధికారాలని వాళ్ళకి పెంపొందించి వాళ్ళకి ఇంకా ఎక్కువ అధికారాలను ఇస్తే డెఫినెట్గా ఒక సామాన్యుడు లబ్ధి పొందుతాడండి.
మా ల్యాండ్లోకి మేము వెళ్ళాం, మాకు ఇంకా సర్వే కావాలి, సర్వే చేసుకోవాలి. ఇదంతా కూడా మాకు ఎవరి ద్వారా జరుగుతుంది? ఏ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టినా ఎవ్వరూ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు. మళ్ళీ ఏమంటే రేపు రండి, ఎల్లుండి రండి అంటారు. వెళ్తే అక్కడ ఎవరు ఉండరు. మా దగ్గర ఎటువంటి కంప్లైంట్ తీసుకోవట్లేదు. తీసుకున్నప్పుడు మేము హైడ్రాకి వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ చేసాము. వాళ్ళు మీకు అనుకూలంగా మేము సపోర్ట్ చేస్తాము అని వాళ్ళు చెప్పారు. ఇందులో న్యాయం లేకపోతే హైడ్రా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయరు కదా.